హే ఆల్, అందరూ ఎలా ఉన్నారు? మళ్ళీ ఒక కొత్త టెంపుల్ వ్లాగ్ తోటి మీ ముందుకైతే వచ్చేసాను. ఈ టెంపుల్ వచ్చేసి ఎక్కడ, దీని విశిష్టత ఏంటి అన్నీ వివరంగా చెప్తాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే ఈ టెంపుల్ వచ్చేసి సూర్యాపేట్కి 8 కిలోమీటర్స్ దూరంలో ఉందన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి ఉండ్రుగొండ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి స్వయంభూ అంట, అంటే లక్ష్మీ నరసింహస్వామి స్వయంగా వెలిసిన చోటు. సో అక్కడ మనకైతే టెంపుల్ లాగా కట్టేశారు. ఆ లెఫ్ట్ సైడ్ వచ్చేసి కోనేరు అనమాట. సో మనకి ఎంటర్ అయిన ఎమ్మటే టెంపుల్ అయితే కనిపిస్తుంది. అక్కడ చిన్నగా ఉంది చూడండి, అదే అనమాట స్వామివారి టెంపుల్. దూరం నుంచి చూస్తే మనకి ఈ టెంపుల్ ఎలా కనిపిస్తుందంటే ఒక అడవిలో ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే చుట్టూ కొండలు, చెట్లు అన్నీ ఉంటాయి అన్నమాట. ఒక అడవిలో ఉన్నట్టు ఉంటదన్నమాట ఈ టెంపుల్. మేము విజిట్ చేసినప్పుడు అయితే ఆ రోజు స్పెషల్ డే అనుకుంటా, స్వామివారి కళ్యాణం కూడా జరుగుతుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా లెఫ్ట్ సైడ్లో, అంటే టెంపుల్కి ఆనుకొని అక్కడైతే కళ్యాణం అయితే జరుగుతుందన్నమాట. అంటే ఇంకా స్టార్ట్ చేయలేదు, మొత్తం అంతా సిద్ధం చేస్తున్నారనమాట. ఇంకొకటి విచిత్రమైన విషయం ఏంటంటే మనం గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తాం కదా, అలా ఈ గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయాలంటే కొండపైకి అయితే ఎక్కాల్సి వస్తుంది. అంటే ఇటు సైడ్ నుంచి కొండపైకి ఎక్కి మళ్ళీ దిగేటప్పుడు మనకి అయితే స్టెప్స్ ఉంటాయి అన్నమాట. సో మీకు చూపిస్తున్నా చూడండి. సో ఇక్కడ ఒక చిన్న కొండలాగా ఉందన్నమాట. మనం ఆ కొండ ఎక్కినప్పుడు గుడి అనేది కొంచెం కిందకి కనిపిస్తుంది. సో చూస్తున్నారు కదా, రెండు రాళ్ళ మధ్యలో నుంచి కొండల మధ్యలో నుంచి వెళ్తున్నట్టు ఉంటుంది అనమాట. ఒక మంచి ఫీల్ అయితే వస్తుంది. అడ్వెంచర్స్ చేసే వాళ్ళకైతే ఈ టెంపుల్ చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. మనం పైకి వెళ్ళే కొద్దీ టెంపుల్ అనేది కిందకి కనిపిస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట వెళ్ళే పాత్. మనకి నార్మల్గా అన్ని గుడులకు ఉన్నట్టు అయితే ఇక్కడ లేదు ప్రదక్షిణలు చేసేది. చుట్టూ రాళ్ళు కొండల మధ్యలో నుంచి వెళ్తున్నట్టు ఉంటుంది. ఈ టెంపుల్ వచ్చేసి 5వ శతాబ్దంలో నిర్మించారనమాట. 5వ శతాబ్దంలో మొదట విష్ణు కుండి నూలు వాళ్ళు నిర్మించారనమాట. అక్కడ నుంచి తర్వాత ఎవరైతే రాజ్యం ఏలుతున్నారో రాజుల వాళ్ళు, వాళ్ళు దీని మొత్తంని డెవలప్ చేశారు. సో ఫస్ట్ అయితే నిర్మించింది 5వ శతాబ్దంలో. అంటే ఆలోచించండి ఎంత పురాతన దేవాలయమో ఇది వచ్చేసి. సో అందుకే మనకి మొత్తం ఇలా ఉంది, రాళ్ళు చెట్లతోటి అన్నమాట. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఈ టెంపుల్ వచ్చేసి చివ్వెంల మండలంలో వల్లభాపుర గ్రామంలో ఈ టెంపుల్ అనేది ఉందన్నమాట. సూర్యాపేట దగ్గర నుంచి మనకి 8 to 12 kilometres రఫ్గా ఉంటుంది. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ ఎలా కనిపిస్తుందో చూడండి. మొత్తం అక్కడ కోనేరు, స్వామివారి ఆలయం కూడా కిందకి ఉన్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ స్వామి వాళ్ళు చూడండి రివర్స్లో ప్రదక్షిణాలు చేస్తున్నారు. అదే చెప్తున్నారనమాట, ఇక్కడ రివర్స్ చేస్తున్నారు మీరు స్వామి అని. అందుకే మళ్ళీ వాళ్ళు దిగి లెఫ్ట్ సైడ్ నుంచి, అంటే మనం వచ్చిన సైడ్ నుంచి వెళ్తున్నారనమాట. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపులే కాకుండా మనకి శివాలయం కూడా ఉంటుంది. సో ఫస్ట్ అయితే ఇక్కడ దర్శనం చేసుకొని తర్వాత మనం శివాలయం టెంపుల్కి కూడా వెళ్దాం. చూస్తున్నారు కదా, మేము అక్కడి నుంచే వచ్చామన్నమాట. అంటే మనకి దిగేటప్పుడు స్టెప్స్ ఉంటాయి కానీ ఎక్కేటప్పుడు మాత్రం స్టెప్స్ ఉండవు. సేమ్ ఇందాక చూపించినట్టే కొండల్లో నుంచి వెళ్తున్నట్టు ఫీల్ వస్తుంది అనమాట. ఇప్పుడైతే మనము స్వామివారిని దర్శించుకోవడానికైతే వెళ్దాము. దానికంటే ముందు మనకైతే ఇక్కడ ఆంజనేయ స్వామి అయితే కనిపిస్తారనమాట. సో ఇక్కడ కూడా ఒకసారి దండం పెట్టేసుకొని మనము లోపలికైతే వెళ్ళిపోదాం గర్భగుడిలోకి. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వరకు ఎవ్వరు గర్భగుడిలో వీడియో అనేది తీయలేదన్నమాట. ఆ రోజు మాకు ఏదో అలా కలిసి వచ్చి మేము గర్భగుడిలో కూడా వీడియో తీసాము. సో మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి. ఈ స్వామివారు అయితే స్వయంభూ అనమాట. ఒకసారి మీరు కూడా దండం పెట్టేసుకోండి నాతో పాటు. తర్వాత మనమైతే కళ్యాణానికి వెళ్దాము.
మిగతా వాళ్ళు వాళ్ళ వెనక కూర్చోవచ్చు. 10 అడుగులో కూర్చున్న వాళ్ళు వెనక చేతకాని వాళ్ళకు వెనక స్టూళ్ళు ఉన్నాయి, స్టూళ్ళు వేసుకుంటారు. పెద్ద మనుషులు ఎవరంటే వాళ్ళు కూర్చోరు.
కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. మేము కళ్యాణం అయిపోయేంత వరకు అక్కడే కూర్చున్నాము. సో నేను ఫస్ట్లో చూపించాను కదా కోనేరు అని, ఇదే అన్నమాట. చూస్తున్నారు కదా ఎన్ని కోతులు ఉన్నాయో అక్కడైతే. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను అక్కడ. కోనేరు కూడా చాలా బాగుంది. సో ఒక్కసారి ఓవరాల్ వ్యూ అంటే ఆ కోనేరు దగ్గర నుంచి మనకి టెంపుల్ ఎలా కనిపిస్తుందో అనేది ఒకసారి చూపిస్తాను, చూసేయండి. సో చుట్టూ అయితే కొండలు చెట్లు చూడ్డానికైతే చాలా బాగుందన్నమాట. ఎటు చూసినా కానీ గ్రీనరీ కనిపిస్తే అదొక తెలియని హ్యాపీనెస్ వస్తుంది కదా మనకి. సేమ్ నాకు కూడా అలానే అనిపించింది అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయా, చాలా అంటే చాలా కోతులు ఉన్నాయి ఇక్కడ, స్టెప్స్ మీద కూర్చొని ఉన్నాయి. మా దగ్గర వేయడానికి కూడా ఏమీ లేవన్నమాట. సో అలా చూస్తూనే ఉన్నాము కానీ వేయడానికి ఏమీ లేవు.
కొండ అయితే చాలా పెద్ద కొండ అనమాట. చూస్తున్నారు కదా, అక్కడ చాలా అంటే చాలా పెద్దగా ఉంది కొండ. సో మనం ఇప్పుడు స్వామివారిని దర్శించుకున్నాం కాబట్టి నెక్స్ట్ మనం వెళ్ళాల్సింది చెప్పాను కదా శివాలయం ఉంటుందని ఇక్కడ దగ్గరలో. సో శివాలయం దగ్గరికి అయితే వెళ్దాం మనము. ఇక్కడైతే రోడ్ అనేవి చాలా చిన్నగా ఉన్నాయి. 2 వెహికల్స్ వస్తే చాలా కష్టమైంది మాకైతే. సో ఎట్ లాస్ట్ మనమైతే శివాలయం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇది కూడా ఒకసారి దర్శించుకొని ఎలా ఉంది ఏంటి అనేది మీకు చూపిస్తాను, చూసేయండి. ఈ టెంపుల్ వచ్చేసి శ్రీ శ్రీ గంగా మల్లికార్జున స్వామి దేవాలయం అనమాట. సో ఇక్కడ కూడా దర్శనం చేసేసుకొని రిటర్న్ అయితే అయిపోదాం మనము. మనకైతే ఇక్కడ ఒక గేట్ లాగా ఎంట్రన్స్ లాగా కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పురాతన కాలంలో అంటే రాజులు ఉన్నప్పుడు సైనికులు ఇక్కడ ఉండేవాళ్ళంట. ఎవరైనా దండయాత్రకు కానీ దాడికి కానీ వచ్చినప్పుడు ఇక్కడ గేట్స్ ఉండేవన్నమాట. సో ఆ గేట్స్ అనేవి క్లోజ్ చేస్తారు. ఇప్పుడైతే గేట్స్ అలాంటివి ఏమీ లేదు. సో ఇందులో నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఒక అడవిలోకి వెళ్తున్న ఫీల్ అయితే వస్తుంది, ఎందుకంటే అది అడవే కాబట్టి. సో అడ్వెంచరస్ చేసే వాళ్ళైతే ఈ ప్లేస్ని చాలా బాగా ఇష్టపడతారు. ఎందుకంటే ఇప్పుడు మనము కార్ పార్కింగ్ పక్కన చేసేసి పైకి శివాలయం దగ్గరికి వెళ్ళాలంటే ఇలా నడవాల్సిందే అనమాట కొండల మీద. సో కొండల మీద నడుచుకుంటూ మనమైతే శివాలయం దగ్గరికి వెళ్ళాలి. మనకి ఎటు చూసినా కొండలే ఉంటాయి అన్నమాట. అంటే సపరేట్గా దారి అంటూ ఏమీ వేయలేదు, స్టెప్స్ కూడా ఏమీ లేవన్నమాట. కొండల మీద నడుచుకుంటానే వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కొండలే. ఇక్కడైతే కొన్ని అయితే గోడలు ఉంటాయి కదా, ఆ గోడలు సగం సగమే నిర్మించున్నారనమాట. ఎందుకో ఏంటో మాకు కూడా తెలియదు, సగం సగమే నిర్మించున్నారు. ఆ గోడ మీద అయితే వినాయకుడు ఉన్నాడనమాట. సో అక్కడ కూడా ఒకసారి దండం పెట్టేసుకొని మేమైతే ముందుకైతే వెళ్ళాము. మేము వెళ్ళిన రోజైతే చాలామంది జనాలు ఉన్నారు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో, ఎందుకంటే కళ్యాణం కాబట్టి చాలామంది వచ్చినట్టున్నారు. ఇక్కడైతే ఎవ్వరు లేరనమాట, అంత జనాభా అయితే లేరనమాట. సో చూస్తున్నారు కదా, ఇదే అనమాట చుట్టుపక్కల మొత్తం గ్రీనరీ ఇక్కడ కూడా ఉంది. అడవి అంటేనే గ్రీనరీ కదా, సో మొత్తం గ్రీనరీ, కొండలు, చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే మనము శివాలయంకి అయితే వెళ్దాం, దర్శించుకుందాం అసలు ఎలా ఉందో ఏంటి అని. సో ఇక్కడ కూడా లోపల దేవుణ్ణి కూడా తీసామన్నమాట, చూసేయండి మీరు కూడా నాతో పాటు. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట, గర్భగుడిలోకి అయితే వెళ్ళాలి. సో యాక్చువల్గా అయితే గర్భగుడిలో మనకి దేవుణ్ణి ఫోటోలు కానీ వీడియోలు కానీ మ్యాక్సిమం తీయనియరు, కానీ మాకు ఆ రోజు లక్ బాగున్నట్టుంది, మమ్మల్ని ఏమనలేదు. సో గర్భగుడిలో కూడా వీడియో తీసేసాము చూడండి. తర్వాత ఆ గుడి పక్కనే మనకి పెద్ద శివలింగం అయితే కనిపిస్తుంది అనమాట. నేనైతే ఎప్పుడు ఇంత పెద్ద శివలింగాన్ని ఇంత డైరెక్ట్గా చూడలేదు, చాలా పెద్దగా ఉందన్నమాట ఈ శివలింగం అయితే. ఇక్కడ కూడా దండం పెట్టేసుకొని మేమైతే ఇంకా రిటర్న్ అయ్యాము. సో మీరు కూడా దండం పెట్టేసుకోండి. చుట్టూ ఒకసారి మళ్ళీ చూపిస్తాను చూడండి, మొత్తం కొండలు చెట్లు ఇవే ఉన్నాయన్నమాట.
మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్ని విజిట్ చేశారా? విజిట్ చేస్తే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎందుకంటే ఈ టెంపుల్ ఉంది సూర్యాపేటకి 8 కిలోమీటర్స్ దూరంలోనే కాబట్టి మీరు ఎవరైనా విజిట్ చేసి ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో మేమైతే రిటర్న్ అయిపోయామన్నమాట. రిటర్న్లో మాకు ఈ చెట్లు అయితే కనిపించాయి. ఈ చెట్లకి ఎప్పుడు 24/7 వాటర్ ఉన్నా కానీ ఇలా ఎందుకు ఎండిపోయాయో కూడా తెలియదు. సో సమ్మర్ వచ్చినప్పుడు వాటర్ ఎండిపోతాయి కదా, అప్పుడు కూడా ఈ చెట్లు ఇలానే ఉంటాయంట. ఇదైతే నాకు కూడా ఐడియా లేదు ఎందుకు ఇలా ఉన్నాయో ఈ చెట్లు అనేవి. ఒకవేళ మీకు కనుక రీజన్ తెలిస్తే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దాని చుట్టూ ఉన్న చెట్లేమో బాగానే ఉన్నాయన్నమాట, అంటే ఆకులతోటి అంతా బాగానే ఉంది. కానీ వాటర్లో ఉన్న చెట్లు మాత్రం ఎండిపోయినట్టే ఉన్నాయి. అంటే ఎందుకు ఇలా ఉన్నాయో మాకు కూడా తెలియదు, అసలు రీజన్ ఏంటో తెలియదు అనమాట. ఒకవేళ మీకు కనుక రీజన్ తెలుసుంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా చెట్లు అయితే ఉన్నాయి. ఫైనలీ మా దర్శనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.